Hi friends, welcome to my channel story book by Aradhya. మూడుముళ్ల బంధం పార్ట్...3. సంజన, నువ్వు చాలా సంతోషంగా ఉన్నావు అనుకుంటే ఈ కన్నీళ్ళేంటి అని అడిగింది సౌమ్య. ఏ సౌమ్య, నాకు నీ మీద చాలా కోపంగా ఉంది, అస్సలు మాట్లాడను నేను అంది సంజన. సారీ సంజన, అక్క డెలివరీ అయింది, అమ్మ ఒక్కతే మేనేజ్ చేయాలంటే ఇబ్బంది, అందుకే రాలేకపోయాను మ్యారేజ్కి. సారీ సంజన, నా ఒక్కగానొక్క బెస్ట్ ఫ్రెండ్ పెళ్ళికి రాలేకపోయాను అంటే నాకెంత బాధ కలుగుతుంది అంది సౌమ్య. అయ్యో అదేం లేదులే సౌమ్య, ఊరికే అన్నా, don't feel అంది సంజన. తెలుసు నువ్వు ఇలా అంటావని, అది సరే గాని ఈ కన్నీళ్ళేంటి అంది సౌమ్య. అదా ఏం లేదే అంది సంజు. నాకు తెలుసులే, మీ సార్ గారు పెళ్ళయి వారమే అయినా నిన్ను విడిచి వెళ్ళిపోయారని కదా అంది సౌమ్య. కరెక్ట్గా చెప్పావు, ఆయనకి నేనంటే ఎంత ఇష్టం అనుకున్నావు, ఇప్పుడు కూడా ఫోన్ మీద ఫోన్ చేసి అడుగుతూనే ఉన్నారు ఏం చేస్తున్నావని. ఆయన మాత్రం ఏం చేస్తారే, అక్కడ ఆయన జాబ్ అలాంటిది అంది సంజన. ఓహో, అప్పుడే మొగుణ్ణి బాగానే వెనకేసుకుని వస్తున్నావే అంది సౌమ్య. సరే ఇక్కడ కూర్చో, ఫోటోలు చూడు అని ఫోటోలు చూపిస్తుంది సంజన. నిజంగా సంజు చాలా బాగుండు మీ వారు, బహుశా అందుకేనేమో నువ్వు అన్ని సంబంధాలు వచ్చినా వద్దు వద్దు అంటూ ఉండేదానివి. You are so lucky Sanju. కానీ మీ సార్ ఇక్కడ లేకుంటే ఏమవుతుంది, నువ్వే అక్కడికి వెళ్దువు, కనీసం ఇప్పుడైనా మమ్మల్ని పట్టించుకో అంది సౌమ్య. అబ్బే అదేం లేదే, చెప్పు ఏం తింటావు అంది సంజు. ఏం వద్దు కానీ నువ్వు చెప్పు, మీ సార్ నిన్ను బాగానే చూసుకుంటున్నారా అని అడిగింది సౌమ్య. హా బాగానే చూసుకుంటున్నారు అంది తను. కానీ నాకెందుకో నువ్వు దేని గురించో బాధపడుతున్నావు అనిపిస్తుంది, నాతో చెప్పకూడదా అంది సౌమ్య. ఏం లేదులేవే అంది సంజు. సరే ఒకసారి నీ ఫోన్ తీసుకుంటా అని అడిగింది సౌమ్య. సరే తీసుకో అంది సంజు. ఏంటి తీసుకోవాలా అని ఆశ్చర్యపోయింది సౌమ్య. అవును తీసుకో, అయినా ఇందులో ఏముంది అంది సంజు. ఏంటే నువ్వు నాకేం అర్థం కాలేదు అంది సౌమ్య. నువ్వు దేని గురించి మాట్లాడుతున్నావు సౌమ్య అంది సంజు. అంటే మీరు మాట్లాడుకున్న మాటలన్నీ నేను చూస్తానని నీకేం అనిపించడం లేదా అంది సౌమ్య. ముందు నువ్వు చూడు అని ఫోన్ సౌమ్య చేతికిస్తుంది సంజు. సౌమ్య ఫోన్ తీసి చూసి, ఏంటే నీ ఒక్క మెసేజ్ కూడా రిప్లై లేదు, అంత బిజీనా మీ వారు అని అంది సౌమ్య. సౌమ్య నీకెలా చెప్పాలో నాకు అర్థం కావడం లేదు అని ఏడుస్తుంది సంజన. అసలు ఏం జరిగింది, ఎందుకు ఏడుస్తున్నావు అని సౌమ్య కూడా ఏడుస్తూ అడిగింది. తనకు నేనంటే ఇష్టం లేదు, మా పెళ్ళికి ముందే తను నాకు చెప్పాడు, కానీ నాన్న కోసం నేను పెళ్లి చేసుకున్నా, కానీ తను మాత్రం నన్ను మనిషిలాగా కూడా చూడడు. ఇప్పుడు తను నాతో ఉండాల్సి వస్తుందని లీవ్స్ ఉన్నా కూడా ముందే అక్కడికి వెళ్ళిపోయాడు అని చెప్పింది సంజన. అసలు తను నిన్ను ఎందుకు వద్దన్నాడు అని అడిగింది సౌమ్య. తను శిల్ప అని ఒక అమ్మాయిని ప్రేమించారంట, ఆ అమ్మాయిని పెళ్లి చేసుకోవాలని అనుకున్నా కూడా మా అత్తమామల వల్ల తనను చేసుకోలేకపోయారంట, అందుకే తను నన్ను వద్దు అంటున్నాడు అంది సంజన.
అయ్యో ఇలా అయ్యిందేంటే, మరి ఇప్పుడు ఏం చేస్తావు అంది సౌమ్య. ఏం చేస్తాను, అంతా నా తలరాత అంది సంజు. నువ్వేం బాధపడకు, అయినా నువ్వు ఇక్కడ ఉంటే తనకి నీ గురించి నీకు తన గురించి ఏం తెలుస్తుంది? నువ్వు అక్కడికి వెళ్ళు, అప్పుడు మీ ఇద్దరి మధ్య అండర్స్టాండింగ్ పెరుగుతుంది, తర్వాత తను నిన్ను యాక్సెప్ట్ చేస్తాడేమో కదా అని అంది సౌమ్య. కానీ తను నన్ను చూస్తే కోపంగా బిహేవ్ చేస్తాడు, ఇంకా తనతో ఎలా ఉండాలి అంది సంజన. అలా అనుకుంటే ఎలా? జీవితం అనుకున్నాక అన్నీ మనం అనుకున్నట్టు జరగవు, జరిగిన వాటినే మనకు అనుకూలంగా మార్చుకోవాలి, అర్థమైందా? నువ్వు ఇలా బాధపడుతూ ఉంటే ఏమన్నా జరుగుతుందా? ఏం చేంజ్ కాదు, నువ్వే చేంజ్ చేసుకోవాలి అంది సౌమ్య. సౌమ్య, నిజంగా నువ్వు చెప్తూ ఉంటే నాకు ధైర్యంగా ఉంది అంది సంజు. నీకెప్పుడు ఏ సహాయం కావాలన్నా ఎల్లప్పుడూ నేను నీకు తోడుగా ఉంటానని మర్చిపోకు అంది సౌమ్య. Thanks అంది సంజన. ఒసే మెంటల్, మనలో మనకు thanks ఎందుకు అంది సౌమ్య. నీకు తెలియదు సౌమ్య, నేను ఎప్పుడు ఇంత ఒంటరిగా ఫీల్ అవ్వలేదు. ఇప్పుడు ఈ విషయం ఎవరికి చెప్పుకోవాలో తెలియక అందరి ముందు నవ్వుతూ ఉండడం చాలా కష్టంగా ఉంది. నువ్వు రావడం చాలా బెటర్ అయ్యింది అంది సంజన. నా సంజన ఇలా ఉంటే నాకు అస్సలు నచ్చదు, అర్థమైందా? అంతా సర్దుకుంటుంది తొందరగానే, నువ్వేం బాధపడకు అని చెప్పేసి సరే ఇక నేను వెళ్తాను జాగ్రత్త అని చెప్పేసి సౌమ్య వెళ్ళిపోతుంది. సౌమ్య చెప్పినట్లు బాధపడుతూ కూర్చోకుండా పెళ్ళిళ్ళు స్వర్గంలో నిర్ణయించబడతాయి అంటారు. అంటే దేవుడు నాకు తనకు జీవితాన్ని రాశాడు. లేకపోతే ఎన్ని సంబంధాలు వచ్చినా నాకు తనకే ఎందుకు పెళ్లి జరిగింది అంటే దేవుడు నాకు తనను మార్చుకోవాలని పరీక్ష పెట్టాడేమో కదా. అందుకే నేను బాధపడుతూ కూర్చోకుండా తనలో ఖచ్చితంగా మార్పు తీసుకొని వస్తా. కానీ ఇదంతా జరగాలి అంటే ఏం చేయాలి అని ఆలోచిస్తూ ఉంది సంజన. నాతో అస్సలు మాట్లాడడు కాబట్టి ముందు నేను అక్కడికి వెళ్ళాలి అంటే అత్తయ్య మాత్రమే ఆ పని చేస్తుంది. కానీ అత్తయ్యను నేను అడిగితే బాగుండదు కాబట్టి అమ్మ అడగాలి. అమ్మ అడగాలంటే ఎలా అడుగుతుంది? నేను అమ్మకు చెబితే అక్కడికి ఎప్పుడు రావాలో నీకు అల్లుడు గారు చెప్పలేదా అని ఇంకా అనుమానంతో ప్రశ్నల వర్షం కురిపిస్తుంది. కాబట్టి ఇంకెలా అని ఆలోచిస్తూ, అవును రంగమ్మత్తమ్మ అయితే ఎలా ఉంటుంది, ఈ పని తనే చేస్తుంది. ఇన్ని రోజులు మా ఇంటికి వచ్చి అన్ని తనేగా మాటలనేది. ఏంటి ఇంకా సంజనకు పెళ్లి చేయరా అనుకుంటూ మా అమ్మ నాన్నని పెళ్లి గురించి అడిగేది. ఇప్పుడు తనైతే ఖచ్చితంగా ఏంటి ఇంకా నీ భర్త నిన్ను తీసుకొని పోలేదా అంటుంది. దాంతో అమ్మ ఖచ్చితంగా నన్ను అడగకుండా మా అత్తయ్యని అడుగుతుంది. అత్తయ్య ఆయన్ని అడిగి తొందర చేస్తుంది అని అనుకుంటూ శభాష్ సంజన అని తనని తానే పొగుడుకుంది సంజన. కానీ ఈ రంగమ్మత్తమ్మని ఎలా ఇంటికి రప్పించాలి? ముందు తను ఉందో లేదో మేడపైకి వెళ్ళి చూస్తుంది సంజన.
ఆవిడ ఉంది కానీ తను నన్ను చూడాలి అంటే ఎలా? ఎప్పుడు ఈ రంగమ్మత్తమ్మకు కనపడకుండా పారిపోయేదాన్ని. కానీ ఈరోజు కనపడాలి అనుకుంటున్నా. చాలా విచిత్రం కదా, అంతా నా అభిరామ్ కోసమే. నేను రంగమ్మత్తమ్మకి కనపడాలి అంటే ఏం చేయాలి అనుకుంటూ ఒక రాయి తీసి వాళ్ళ ఇంటి మీద విసిరి ఏమీ తెలియనట్టు ఇటు తిరిగి నిలబడింది సంజన. రాయి సౌండ్కు బయటకొచ్చిన రంగమ్మత్త సంజనను చూడనే చూసింది. చూద్దాం రంగమ్మత్త మా ఇంటికి ఎప్పుడు వస్తుందో అని మధ్యాహ్నం అన్నం తిని తన కోసమే వెయిట్ చేస్తూ కూర్చుంది సంజన. ఇంకా రాలేదేంటి, ఈ పాటికి వచ్చేయాలి కదా అని అనుకుంటుండగానే వదినా వదినా అంటూ లోపలికి వచ్చి నన్ను చూసి, ఏమే సంజన బాగున్నావా అని అడిగింది. హా బాగున్నానత్త, మీరు బాగున్నారా అని మర్యాదగా అడిగింది సంజన. హా బాగున్నా, కానీ ఏంటి కొత్త విషయాలు అంది ఆవిడ. ఏముంటాయత్త, ఆయన ఉద్యోగం అని వెళ్ళిపోయి వారం అయింది, ఇంకేముంటాయి విశేషాలు అంది సంజన. అవునా, కానీ నీ భర్త సపరేట్గా ఇల్లు తీసుకొని ఒక్కడే ఉంటున్నాడన్నారు, మళ్ళీ నిన్నెందుకు తీసుకెళ్ళలేదు అంది రంగమ్మత్త. ఏమో అత్త, నాకు తెలియదు, ఒక్క నిమిషం అత్త అని గదిలోకి వెళ్ళింది సంజన. ఇప్పుడు తనకు మా అమ్మను అడగంది నిద్ర పట్టదు, పాపం అమ్మ తన చేతిలో ఇరుక్కుపోయింది అని మనసులో అనుకుంటుంది సంజన. ఇంతలో వదినా వదినా అంటూ రంగమ్మత్తమ్మ గట్టిగా పిలుస్తూ ఉండటంతో, అబ్బా ఏంటి రంగమ్మ ఈ టైంలో వచ్చావు, నిద్రపోవా నువ్వు అని అడిగింది సంజన వాళ్ళ అమ్మ. అది కాదు, సంజన ఎందుకు అల్లుడు గారితో వెళ్ళలేదు అని అడిగింది ఆవిడ. అదా, అబ్బాయి మంచి ఇల్లు చూసి అప్పుడు తీసుకెళ్తాడన్నాడంట అంది సంజన వాళ్ళ అమ్మ. అదేంటి, తన ఇల్లు తీసుకుని ఒక్కడే వండుకుంటూ ఉద్యోగానికి వెళ్తున్నాడని చెప్పారు అని అంది రంగమ్మత్త. అవును, అదొక చిన్న గదంట, సంజన ఉండాలంటే మంచిది కావాలిగా అంది సంజన వాళ్ళ అమ్మ. అయినా నువ్వు వాళ్ళకి చెప్పాలిగా, పెళ్ళి కుదిరినప్పటి నుండి ఇల్లు చూడలేదా? పెళ్ళయి అప్పుడే నెల అయింది, తను ఇల్లు చూసుకొని అమ్మాయిని తీసుకుపోవడానికి ఇంత ఆలస్యమా అంది రంగమ్మత్తమ్మ. వాళ్లకు తెలుసుగా రంగమ్మ, మనమేం చెప్తాము అని సంజన వాళ్ళ అమ్మంటే, వదిన నువ్వు అసలు నిర్లక్ష్యం చేయకు, ఎందుకంటే ఆ అబ్బాయి అసలు ఏ తంతులకు రాలేదు, బహుశా తనకిష్టమో కాదో అసలు తెలియదు, పైగా పెళ్ళైన వెంటనే అలా వెళ్ళిపోతే నలుగురు నానా రకాలుగా అనుకుంటారు, అందుకే చెప్తున్నా, నువ్వు వాళ్ళకు ఫోన్ చేసి అడుగు అంది రంగమ్మ. అవును, పెళ్ళి కుదిరినప్పటి నుండి చూడవచ్చు కదా అని అనుకొని, నిజమే రంగమ్మ నువ్వు చెప్పినట్టు అల్లుడు గారు కూడా అంతగా మాతో మాట్లాడకుండా ముభావంగా ఉన్నాడు అంది సంజన వాళ్ళ అమ్మ. ఇదంతా వింటున్న సంజన, అబ్బా రంగమ్మత్తమ్మకు చాలా చాలా thanks చెప్పాలి, తనకు తెలిసిన దానికి చాలా చాలా జోడించి చెప్పడం రంగమ్మత్తమ్మకు తెలిసినట్టు మరెవరికీ తెలియదు అని అనుకుంది సంజన. మరోవైపు సంజన వాళ్ళ అమ్మ ఆలోచనలో పడింది. వెంటనే సంజన సంజన అని పిలిచింది. ఏంటమ్మా అంటూ బయటకొచ్చింది సంజన.
అభిరామ్ ఇల్లు తీసుకున్నాడా అని అడిగింది. ఇంకా దొరకలేదన్నాడమ్మా అని చెప్పింది సంజన. అవునా, సరే, అయినా పెళ్ళికి ముందు నుండి చూసినా ఇప్పటికి కూడా దొరకలేదా అంది ఆవిడ. అమ్మ ఏమైంది అంది సంజన. ఏం లేదు సంజన, నువ్వు వెళ్ళు అని తనను పంపించింది. లోపలికి వెళ్ళిన సంజన, అమ్మ ఇప్పుడు అత్తయ్యకు ఫోన్ చేస్తుంది. అత్తయ్యకు చెప్పిందంటే ఆయన ఖచ్చితంగా ఇల్లు తీసుకుంటాడు. దేవుడా, కనీసం నాకు అభిగారిని మార్చుకునే ఒక్క అవకాశం ఇవ్వు, అది చాలు నాకు అని సంజన దేవుడికి దండం పెట్టుకుంటూ ఉండగానే సంజన వాళ్ళ అమ్మ అనసూయ సావిత్రికి ఫోన్ చేసి కుశల ప్రశ్నలు అయ్యాక, అది వదిన, మీ అబ్బాయి ఇల్లు తీసుకోవడానికి ఎన్ని రోజులు పడుతుంది అని అడిగింది అనసూయ. వదిన, ఇల్లు దొరకాలంటే చాలా కష్టంగా ఉంది అని చెప్పాడు వదిన అనంది సావిత్రి. మీకు ముందే తెలుసుగా, పెళ్లికి ముందు నుండి చూసుకొని ఉండాల్సింది. మరీ అంత ఆలస్యం అంటే మా బంధువులందరూ అడుగుతున్నారు ఇంకా సంజన అబ్బాయి దగ్గరికి ఎందుకు వెళ్ళలేదు అని. అసలే కొత్తగా పెళ్ళయింది, అప్పుడే జాబ్ అని వెళ్ళాడు అని అందరూ గుసగుసలు మాట్లాడుకుంటున్నారు అని అంది అనసూయ. వదిన చెప్పాను వాడికి, మళ్ళీ చెప్తానులేండి, మీరేం కంగారు పడకండి అంది సావిత్రి. ఆ సరే వదిన అని ఫోన్ పెట్టేసింది అనసూయ. అమ్మయ్య, అమ్మ అత్తకు చెప్పింది అంటే తను ఖచ్చితంగా ఇల్లు తీసుకోక తప్పదు అని అనుకుంది సంజన. మరోవైపు అభిరామ్ గారి ఫోన్ మోగగానే ఎవరా అని చూసి హలో అమ్మ అంటాడు. ఏంటి అభిరామ్, నువ్వు ఇల్లు ఇంకా తీసుకోలేదా అంటుంది సావిత్రి. అమ్మ, తనతో ఉండలేకనే ఇక్కడికొచ్చా అంటాడు అభిరామ్. అభిరామ్, నీకు ముందే చెప్పాను, ఇప్పుడు చెబుతున్నాను, తను నీ భార్య, నీతోనే ఉండాలి, ఉంటుంది కూడా. నేను చెప్తున్నా, వారంలో ఇల్లు చూశానని ఫోన్ చేయలేదో మీ అమ్మ సంగతి తెలుసుగా. నీకు సంజన కరెక్ట్ పర్సన్, తనతో నీ జీవితం చాలా బాగుంటుంది. నీకు ఇప్పుడు పెళ్ళయింది, జరిగిపోయిన వాటిని వదిలేసి నువ్వు ముందుకు వెళ్ళాలి. అభిరామ్ వింటున్నావా అంది ఆవిడ. హా అమ్మా, సరే నువ్వు చెప్పినట్టే చేస్తాను అని. ఏంటో అమ్మకెంత చెప్పినా అర్థం కాదు. నాకు శిల్ప అంటే ఇష్టం, తను లేకుండా నా జీవితాన్ని ఊహించలేను. ఈ సంజనతో ఎలా ఉండాలో అర్థం కావడం లేదు. జీవితం మనం అనుకున్నట్టు ఉండకుంటే ఎంత నరకంగా ఉంటుందో ఇప్పుడు అర్థమవుతుంది. దీని అంతటికీ కారణం ఆ సంజన అనుకొని, ఉండు నీ పని చెప్తాను అని సంజనకు ఫోన్ చేస్తాడు అభిరామ్. సంజన లిఫ్ట్ చేయగానే, అయినా ఏంటి మీ వాళ్ళు, నేనెక్కడుంటే వాళ్ళకేం పని అంటాడు అభిరామ్. ఏమో నాకు తెలియదండి, వాళ్ళని అడిగి చెప్తాలేండి ఏం పనో అని అంటుంది సంజన కూడా తగ్గకుండా. ఇదిగో ఇదంతా నువ్వే చేయిస్తున్నావని తెలుసుకోలేనంత అమాయకుడిని కాదు నేను. కానీ నువ్వెంత ప్రయత్నించినా నా భార్య స్థానంలోకి నువ్వు రాలేవు, అర్థమైందా అంటాడు అభిరామ్. తెలుసు, నేనేదో మీ భార్యనయ్యి మీ ప్రేమను పొందాలి అనుకోలేదు, మీ పక్కన ఉంటే చాలు అనుకున్నా అంది సంజన. నువ్వెన్ని చేసినా నా మనసులో శిల్ప మాత్రమే ఉంటుంది, నువ్వంటే నాకు ఇష్టం లేదు, అది అర్థం చేసుకుంటే మంచిది అని ఫోన్ పెట్టేశాడు అభిరామ్. నాకు తెలుసు, కానీ ఏదో ఒక రోజు ఖచ్చితంగా మీరు మారతారని ఎదురు చూస్తూ ఉంటాను ఆ రోజు కోసం అని మనసులో అనుకుంటుంది సంజన.
ఆ తర్వాత ఏం జరిగిందో తరువాతి భాగంలో చూద్దాం. మీకు ఈ కథ నచ్చినట్లయితే ఈ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోగలరు. Please subscribe to my channel.